భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో భాగంగా ధర్మశాలలో జరుగుతున్న చివరిదైన ఐదవ టెస్ట్లో భారత్ గెలుపు దిశగా ముందుకు సాగుతోంది. అద్భుతమైన ఆటతో ఇంగ్లాండ్ను దెబ్బ కొట్టింది భారత్. బాల్ బ్యాట్తో రాణించి గెలుపు దిశగా ముందుకు సాగుతుంది. మూడో రోజు లంచ్ సమయానికి ఇంగ్లాండ్ ఐదు వికెట్లు కోల్పోయి నూట మూడు పరుగులతో ఆటను కొనసాగిస్తూ వచ్చింది. ఇక నూట యాభై ఆరు పరుగులు వెనకబడి ఉంది. తన వందవ టెస్ట్ ఆడుతున్న భారత స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ అయితే ఏకంగా అదరగొట్టేస్తున్నాడు. ఇక మరొకసారి అద్భుతమైన బౌలింగ్తో నాలుగు టాప్ ఆర్డర్ వికెట్ను పడగొట్టాడు. కేవలం నాలుగు పాయింట్ రెండు ఓవర్లలోనే కీలకమైన మూడు వికెట్లను తీసేసుకున్నాడు. ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్టోక్స్ ను అశ్విన్ బౌల్ చేసిన తర్వాత లంచ్ బ్రేక్ తీసుకునే సమయానికి జో రూట్ ముప్పై నాలుగు పరుగులతో క్రీజ్లో ఉండగా ఇంగ్లాండ్ ప్లేయర్లలో జాక్ క్రాలే డకౌట్ కాగా బెన్ డకెట్ రెండు పరుగులు, ఓలీపాప్ పంతొమ్మిది పరుగులు, జానీ బెయిర్స్టో ముప్పై తొమ్మిది పరుగులు, బెన్ స్టోక్స్ రెండు పరుగులు చేశారు. అంతకు మునుపు భారత్ ఓవర్ నైట్ స్కోరు నాలుగు వందల డెబ్బై మూడు పరుగులకు ఎనిమిది వికెట్లు కోల్పోయి మూడో ఆ రోజు ఆటను ప్రారంభించింది. అయితే ఆట ప్రారంభమైన ఇరవై నిమిషాల్లోనే ఆల్అౌట్ అవ్వగా మూడో రోజు నాలుగు పరుగులు మాత్రమే చేసి నాలుగు వందల డెబ్బై ఏడు పరుగులకు ఆల్అౌట్ అయిపోయిందనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.